స్పీకర్ ఏటేసిన వెంబడే ఎన్నికలు వచ్చినాయి. రాజస్థాన్, మధ్యప్రదేశ్ వివిధ ప్రాంతాలలో ఫిరాయించిన ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళ ప్రాథమిక శాసన సభ్యత్వాలు రద్దయిపోయి ఉప ఎన్నికలు వచ్చినాయి. తెలంగాణనే అన్ని రకాల ఉల్లంఘనలు జరిగిన శాసనసభ్యుల యొక్క సభ్యత్వం రద్దు కావడం లేదు. దాన్ని తక్షణమే రద్దు చేయాల్సిన అవసరం ఉంది. దీని మీద ఏడు తారీఖు బాధ్యత తీసుకున్న తర్వాత పూర్తి స్థాయిలో కార్యాచరణ తీసుకుంటాం. పార్టీ ఫిరాయించిన దొంగలను బరిబత్తలు చేసి బజార్లో నిలబెడతాం. సుప్రీంకోర్టు తలుపు తడతాం. అవసరమైతే హైకోర్టులో మాకు సరైన సమయంలో సరైన న్యాయం జరగకపోతే అవసరమైతే సుప్రీంకోర్టు తలుపు కూడా తడతాం. ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు ప్రజాప్రతినిధుల మీద ఉన్న ఆరోపణలు, కేసులు ఆరు నెలల లోపల పరిష్కరించాలన్నారు. పార్టీ ఫిరాయింపు కంటే పెద్ద నేరం లేనే లేదు. అంత పెద్ద నేరానికి పాల్పడ్డ ఈ ప్రజాప్రతినిధుల మీద ఆరు నెలల లోపల మరి చర్యలు తీసుకోవాలి కదా. వాళ్ళ మీద ఉన్న కేసులను హైకోర్టు పరిష్కరించాలి కదా. రాజ్యాంగంలోనే ఉంది ఆరు నెలల లోపల అనర్హత పిటిషన్లు డిసైడ్ చేయమని. రాజ్యాంగంలో ఉన్న వాటిని కూడా అమలు చేస్తలేరు. కాబట్టి ఖచ్చితంగా congress పార్టీ తరఫున ఈ పన్నెండు మంది ఫిరాయింపుదారుల మీద చట్టపరమైన కఠిన చర్యలు తీసుకునే విధంగా మా కార్యాచరణ ఉంటుంది. నిన్న సుప్రీంకోర్టులో కూడా స్పీకర్లు నిర్ణయం తీసుకోవాలని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి పెద్దలు గౌరవనీయులైన స్పీకర్ pocharam srinivas reddy గారికి ఈ వేదిక మీద నుంచి నేను విజ్ఞప్తి చేస్తున్నా, తక్షణమే పార్టీ ఫిరాయించిన పన్నెండు మంది శాసనసభ్యులను అనర్హులుగా ప్రకటించండి. మీరు తక్షణమే చర్యలు తీసుకోకపోతే మేము కోర్టుకెళ్ళి న్యాయస్థానంలో చేయాల్సిన పోరాటం చేస్తాం. అవసరం అనుకుంటే మీ మీద కూడా ఈ ఫిరాయింపులను ప్రోత్సహించినందుకు స్పీకర్ గారి మీద కూడా ఏమైనా క్రిమినల్ కేసులు పెట్టడానికి ఏమైనా అవకాశం ఉందేమో దాన్ని కూడా మా న్యాయవాదులను సంప్రదించి చర్యలు తీసుకుంటాం. భవిష్యత్తులో ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా, congress పార్టీలో టికెట్లు పొంది గెలిచిన వాళ్ళు పార్టీ ఫిరాయిస్తే మా కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నా, రాళ్లతో కొట్టి చంపండి, గ్రామ బహిష్కరణ చేయండి ఆ సన్నాసులను. తరఫున కేసీఆర్కు వ్యతిరేకంగా ప్రజలు తీర్పిస్తే ఆ తీర్పును గౌరవించకుండా కేసీఆర్ గారు congress పార్టీ తరఫున గెలిచిన వాళ్ళని తీసుకొని పోయి ఆ పార్టీలా చేర్చుకున్నాడు. ఇవాళ దానికి సంబంధించి హైకోర్టులో న్యాయస్థానంలో మేము కేసులు వేస్తే రెండేండ్లు దాటిపోయింది, ఇంతవరకు కేసు తెర మీదకి వస్తలేదు.
నేను ఒకటే అడుగుతున్నా, మీ ద్వారా న్యాయాధిపతులకు విజ్ఞప్తి చేస్తున్న సవినయంగా, ఐదు సంవత్సరాలకు ఎన్నికైన పార్టీల ద్వారా ఎన్నికైన ఎన్నికల నిబంధనల ద్వారా ఎన్నికైన సభ్యులు ఫిరాయిస్తే ఐదేళ్ళ కేసు చర్చకే రాకపోతే న్యాయం ఆలస్యమైతే కూడా న్యాయం తిరస్కరించినట్టే. కాబట్టే ఈరోజు చర్చ జరగాల్సిన అవసరం ఉన్నది. స్పీకర్ గారి విచక్షణ అధికారం అంటే ఆ అధికారాలను విచక్షణ రహితంగా స్పీకర్లు ఉపయోగించుకుంటున్నారు. గతంలో నారాయణరావు గారు కావచ్చు, లేకపోతే చాలామంది గొప్ప గొప్ప స్పీకర్లు ఒక్కసారి స్పీకర్గా పదవి చేపట్టిన తర్వాత పార్టీలకు అతీతంగా సభలో ఉండే సభ్యులందరి యొక్క హక్కులను కాపాడే విధంగా సభను హుందాగా సజావుగా ప్రతిపక్షాలకు ఎక్కువ అవకాశం ఇచ్చి ప్రజల తరఫున మాట్లాడడానికి ఇచ్చి ఎవరైనా తప్పు చేస్తే సరైన చర్యలు తీసుకునే విధంగా గతంలో స్పీకర్లు పనిచేసిండ్రు. మధుసూదనాచారి గారు తప్పులు చేస్తే ఆ తప్పులను భరించలేక ప్రజలు మధుసూదనాచారి గారిని ఓడగొట్టిండ్రు. థర్డ్ ప్లేస్ వచ్చింది ఆయనకు. టీఆర్ఎస్ ఇంత హవా సాగినా గతంలో స్పీకర్ పనిచే స్పీకర్గా పనిచేసి కేసీఆర్ చెప్పిన తప్పులన్నీ చేసినందుకు కేసీఆర్ బాగానే ఉన్నాడు, కానీ తప్పులకు సహకరించిన మధుసూదనాచారిని ప్రజలు శిక్షించి మూడో స్థానానికి నెట్టేసారు. ఇవాళ స్పీకర్ శ్రీనివాసరెడ్డి గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా మీరు కూడా మధుసూదనాచారి గారి అడుగుజాడల్లోనే నడిస్తే వచ్చేసారి మీకు కూడా అదే గతి పడుతుంది. congress పార్టీ నుంచి ఫిరాయించి టీఆర్ఎస్లో చేరిన పన్నెండు మంది శాసనసభ్యుల యొక్క సభ్యత్వాలు తక్షణమే రద్దు చేయండి. ప్రజాక్షేత్రంలోకి వెళ్దాం, ప్రజల అభిప్రాయం తీసుకుందాం, ప్రజలు న్యాయ నిర్ణేతలు, ప్రజలు నిర్ణయిస్తారు ఈ ఫిరాయింపుల మీద, వీళ్ళ మీద.